దేవుని పరిశుద్ధమైన నామమునకు నా యొక్క వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వ శుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనం చూద్దాం. మరి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లుగా అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మంది బిడ్డలకు కూడా మీరు ఈ యొక్క ఛానల్ మీరు షేర్ చేయండి. మరి దేవుని యొక్క వాక్యము ప్రతి బిడ్డలకు కూడా తెలియపరచండి. అంత్య దినాలలో, అపాయకరమైన పరిస్థితుల్లో, దుర్దినాలలో మనమున్న ప్రతి బిడ్డలు రక్షింపబడాలి, మారు మనసు పొందాలి, దేవుని వైపు తిరగాలి అనే యొక్క ప్రయత్నము మీరందరూ కూడా చేయవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నానండి. మరి ఈరోజు వాక్యము మనం చూద్దామండి. మన కన్నులు తెరవబడాలి. ఎలా తెరవబడతాయి? మన హృదయం తెరవబడాలి. ఎలా తెరవబడుతుంది మనం చూద్దామండి దేవుని యొక్క వాక్యం. ప్రభు అంటే దేవుడు ఏమి తెరుచునో వాక్యపు వెలుగులో క్లుప్తంగా మనము పరిశీలన చేస్తాం. ప్రభువా, నా నోరు నీ స్తుతిని పరచునట్లు నా పెదవులను తెరువుము. అలాగే నీ ధర్మశాస్త్రమును నందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరవము అంటున్నాడు. మంచి మాటలండి అవి. చాలా శ్రేష్టమైన మాటలు ఇక్కడ చెప్తున్నాడు దావీదు భక్తుడు. ప్రభువా, నా నోరు నీ స్తుతిని పరచునట్లు నా పెదవులను తెరువము. తెరుస్తున్నాయో మన పెదవులు? దేవుని స్తుతించే రీతిగా, దేవుని ఘనపరిచే రీతిగా, దేవుని మహిమపరిచే రీతిగా మన పెదవులు తెరుస్తున్నాయా? మన పెదవులు దేనికి తెరుస్తున్నాయి? మాట్లాడటానికి. ఏమి మాట్లాడుతున్నాం? ఏమి సంభాషణ చేస్తున్నాం? ఏమి మనం తెలియపరుస్తున్నామా అనేది కూడా మనము ఆలోచన చేయాలండి. లోకపరమైన అనేకుల గురించి మనం మాట్లాడుకోవడం కన్నా, అనేకమైన విషయాలు మనం సంభాషణ చేయడం కన్నా, వాటికి మన నోరు తెరవడం కన్నా, దేవుని యొక్క వాక్యమును మనం చదవడానికి, అలాగే దేవుని స్తుతించడానికి, మొదటగా దేవుని స్తుతించడానికి. కెరాబులు షరాబులు చూడండి, నిత్యము గాన ప్రతిగానములతో ప్రతినిత్యము దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు. ఆ జాబితాలో మరి ఈరోజు నువ్వును నేనును ఉండాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. దావీదు భక్తుడు క్షమాహృదయముతో కలిగిన వాడుగా ఉండి, క్షమింపబడిన బిడ్డగా ఉండి, దేవుని సన్నిధిలో ప్రభువా, నా నోరు నీ స్తుతిని పరచినట్లు నా పెదవులను తెరువుము అంటున్నాడు. పెదవులు అనేకమైన వాటికి సినిమా పాటలు పాడడానికి తెరుస్తారు, ఇతరులు తిట్టేదానికి తెరుస్తారు, ఇతరుల్ని భయంకరంగా మాట్లాడేదానికి తెరుస్తారు, ఇతరుల్ని దూషించేదానికి తెరుస్తారు, ఇతరుల మీద చాడీలు అబద్ధాలు చెప్పేదానికి తెరుస్తారు. కానీ ఈరోజు మన యొక్క పెదాలు, మన నోరు దేవుణ్ణి స్తుతించేదానికి తెరవాలండి. దేవుని మాటలు తెలియపరిచేదానికి తెరవాలి. దేవుని యొక్క సువార్త ప్రకటించేదానికి తెరవాలండి. ప్రార్థించడానికి తెరవాలి. అనేక మంది భక్తులు ప్రార్థించారు. అనేక మంది బిడ్డల యొక్క హృదయాలు కదిలింపబడ్డాయి. ఈ రోజు నీ హృదయము కదిలింపబడుతుందా లేదా? ఇతరులు కదిలిస్తున్నావా లేదా? నీ యొక్క పరిచర్య, నీ స్థుతి వల్ల నీ స్థితిని మారుస్తుంది. నీ యొక్క స్థుతి వల్ల నీ యొక్క ఇంటిని మారుస్తుంది. అర్థం చేయండి, అర్థం చేసుకోండి ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, నా నోరు నీ స్తుతిని పరచునట్లు నా పెదవులను తెరువుము, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము అంటున్నాడు. చక్కటి మాటను మాట్లాడుతున్నాడు. మన కన్నులు కూడా తెరవబడాలండి. మన కన్నులు తెరవబడట్లేదు అనుకుంటున్నాం మనం. మన కన్నులు తెరవబడ్డాయని మనం అనుకుంటున్నాం. అది నువ్వు అనుకుంటున్నావు, పొరపాటు పడుతున్నావు. నువ్వు అలాగా పొరపాటు పడడంలో రేపు పాపంలోకి పడిపోతావు, శాపంలోకి పడిపోతావు. అలా ఉండకుండా ఉండడానికి ఈరోజు నీ కన్నులు తెరవబడాలి అనని మరి ఈ యొక్క వాక్యము సెలవిస్తుంది. కీర్తన గ్రంథం 119:18 వచనంలో ఆ మాట ఉందండి. ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరవము. ఆశ్చర్యమైన సంగతులు, ఆయన కార్యములు చూచేదానికి నీ కన్నులు తెరవబడాలండి. కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరపడవు. అటువంటి గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు అనుకోని రీతిగా దేవుడు నీ ఎదుట తెలియపరుస్తున్నప్పుడు నువ్వు చూచి ఆశ్చర్యంగా మరి తెలుసుకోవాలండి. నీ కన్నులు తెరవబడాలి. నువ్వు ఒక ప్రకటన చేసే విధానంతో ఒక సాక్షిగా నువ్వు మారాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఈరోజు మనం అలా ఉందాం. ఇప్పుడు చూడబోతున్నాం మన యొక్క హృదయము తెరవడము, పెదాలు తెరవడము చూడబోతున్నామండి. మరి మొదటిగా ఇక్కడ అంటున్నాడు, యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసెను. 2 కొరింథీ 4:4 వచనములో మాట్లాడుతుందండి. చూడండి, ఆ యుగ సంబంధమైన దేవత ఎవరు? సాతాను, అపవాది. యుగ సంబంధమైన దేవత అపవాది. మరి కన్నులోకి ఒక పొరలాంటిది వేసేస్తుంది. దైవత్వము కోల్పోయారు. ఎవరు? మొదటగా ఉన్న భూమి మీదకి వచ్చిన మనిషి జాతి ఎవరు? అవ్వ ఆదాము. వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. ఏ విషయంలో? పాపములోకి తెరవబడ్డాయి. ఆ పాపం వల్ల వచ్చే జీతము మరణం అన్నాడు. ఈరోజు మరణానికి అప్పగింపబడిన మనమందరినీ మొదటి ఆదాము తప్పు చేశాడు. రెండవ ఆదాము వచ్చి మనల్ని రక్షించాడు. ఆ రెండవ ఆదామే యేసుక్రీస్తు అండి. ఈరోజు నీకే పాపం అయితే నువ్వు ధరించుకొని ఉన్నావో నీ కన్నులకి, నీ యొక్క మనోనేత్రానికి దేవుడు దాన్ని తొలగిస్తున్నాడు. ఆ యుగ సంబంధమైన దేవతని తొలగిస్తున్నాడు. నువ్వు ఒక వెలుగును చూడాలి. అందుకే వాక్యపు వెలుగులో క్లుప్తంగా మనం పరిశీలన చేసుకోవాలి అంటున్నాడు. ఈరోజు వాక్యపు వెలుగులో ఎవరు పరిశీలన చేసుకోవట్లేదండి. వాళ్ళ యొక్క సొంత ఆలోచనతో, సొంత జ్ఞానముతో, వాళ్ళ చదువుతో, వాళ్ళ జ్ఞానముతో, వాళ్ళ ఆలోచనతో వాళ్ళు ఇదిగా ముందుకు వెళ్తున్నారే కానీ దేవుని యొక్క వాక్యానికి ఈ రోజులో విలువిచ్చే వాళ్ళు చాలా తక్కువైపోయారు. అందులో ఈరోజు నువ్వు ఉన్నావేమో, ఈరోజు దేవుని యొక్క వాక్యము నీతోనే మాట్లాడుతున్నాడు. తెలుసుకుందాము ప్రియ సహోదరుడా, సహోదరి, చూస్తున్నా మీరందరూ, చెబుతున్నా నేను, మరి పరిశీలన చేసుకోవాలి. అందుకే అవ్వాదాము ఎలా పడిపోయారో పాపములోకి, ఆది కాండము 3వ అధ్యాయం 7వ వచనములో మీరు చదువుకోండి. వాళ్ళ యొక్క పండు తినని దానివల్ల వాళ్ళ పాపములకు పడిపోయారు, వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. అది మీరు తినొద్దు అనని దేవుడు మరియు వాక్యము సెలవిచ్చిందండి. ఆ పండు తిన దినమున మీరు చచ్చెదరు అని. చూడండి, వాళ్ళు మంచి చెడ్లు తెలివినిచ్చే వృక్షఫలం ఎప్పుడైతే తిన్నారో అది చెడ మంచిగా గ్రహించుకోకుండా తినేస్తారు. వాళ్ళు తినేసిన దానివల్ల వాళ్ళకి శ్రమ వచ్చింది. కష్టం చేసి భార్యని చాకాలి, ప్రసవ వేదన పడి బిడ్డను కనాలి. పాపము వల్ల వాళ్ళు పడిపోయారు. అందుకే దేవుడు ఈరోజు యేసు ప్రభువుని ఎదుట తన యొక్క వాక్యమును వెల్లడి చేస్తున్నాడు. ఆ వాక్యానికి మనం విలువిచ్చి మనము తెలుసుకొని బలపడే వారం ఉండాలండి. ఎలిషా కూడా చక్కగా ప్రార్థించాడండి. దైవజనుడు ప్రార్థించాడు, పనివారి కొరకు ప్రార్థించాడు. వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. దండువారు వచ్చేస్తున్నారు, సమస్య వస్తుంది, భయంకరమైన పరిస్థితి వస్తుంది, కానీ రక్షించువాడు దేవుడున్నాడు, మరి దేవదూతలున్నారు అనని ఆ పనివాని కన్నులు తెరువుము ప్రభువానని ప్రార్థించగా పనివారు కన్నులు తెరిచినప్పుడు దేవుని యొక్క కృపని అక్కడ చూసిన వాడుగా ఉన్నాడు ఆ పనివాడు. ఈరోజు సంఘములో ఉన్న దైవ సేవకులందరూ కూడా ప్రార్థిస్తున్నారు. నిజముగా మొరపెట్టుకుని వారికి ఆయన సమీపముగా ఉన్నారు. అయితే ప్రతి దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు మరి మన కన్నులు తెరవబడే రీతిలో ఉండాలండి. ఇంకా మనం తెరవబడట్లేదని అంటే ఆ దైవజనుడు చెప్పే మాటకి నువ్వు లోబడలేదని అర్థం. అయితే ఎలిషా భక్తుడు ప్రార్థించాడు పనివారి కోసం. అలాగే దండులోని వారి కొరకు ప్రార్థించగా ఆయన వారి కన్నులు తెరిచెను, కార్యములు చూశారండి. దండులో ఉన్న వారి కొరకు కూడా ప్రార్థన చేశారు, అందుకే కార్యము తెరిచాడు. అందుకే ఇక్కడ చూద్దాం, వారు షోమ్రోన్లోనికి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూచినట్లు వీరి కన్నులను తెరవమని ప్రార్థించగా యెహోవా వారి కన్నులు తెరిచెను గనుక వారు తాము షోమ్రోను మధ్యనున్నామని తెలుసుకొనిరి, షోమ్రోనులో ఉన్నామని తెలుసుకొనిరి అని అంటున్నాడు. నువ్వెక్కడున్నావు?
నువ్వే పాపములో ఉన్నావు, ఏ శాపములో ఉన్నావు, ఏ అపవిత్రతలో ఉన్నావు, ఈరోజు దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు, తెలియపరుస్తున్నాడు. దానిలో నుండి నువ్వు తెరవబడిన జీవితం ఉండాలి. దానిలో నుండి నువ్వు బయటకు వచ్చే జీవితంలో ఉండాలి. ప్రభా, నేను పాపంలో ఉన్నా, లోకంలో ఉన్నా, ప్రభా శ్రమలో ఉన్నా, ఇరుకులో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, నా చుట్టూ శత్రు సమూహం ఉంది ప్రభా, నేను చూచినట్లుగా నా మనోనేత్రము తెరువు ప్రభా. నీ చుట్టూ ఏమి జరుగుతుందో తెలియదండి. నీ చుట్టూ ఉన్న వారందరూ నీకు మంచివారుగా కనబడతారేమో, నీ చుట్టూ ఉన్న వారందరూ నీకు ఆప్యాయతలుగా నువ్వు అనుకుంటున్నావేమో. అలా అనుకోవడం కూడా పొరపాటు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు నీ మీద చాడీలు, ఎవరు నీ మీద ఆ అపవిత్రమైన మాటలు, ఎవరు నీ మీద లేనిపోని విధానాలు చేస్తున్నారు, ప్రతిదీ కూడా గమనించుకో. సాతాను పక్కనే ఉంటాడు, దేవుని యొక్క దూత పక్కనే ఉంటుంది. దేవుని దూత నిన్ను కాపాడాలని చూస్తుంది, అపవాదిని నిన్ను నాశనం చేయాలని చూస్తుంది. అపవాది వలలో నువ్వు పడిపోకూడదని నీ కన్నులు తెరవబడాలండి. చూడండి, ఆలోచన చేద్దాం. దేవుని యొక్క వాక్యంని మనం పరిశీలన చేసుకుందాం, వాక్యముతో పరిశీలన చేసుకుందాం. మన జ్ఞానముతో కాదు, మన ఆలోచనతో కాదండి. ఎలిషా ప్రార్థించగా పనివారి కన్నులు తెరవబడ్డాయి, దండువారిలో వారి కొరకు ప్రార్థించగా ఆయన వారి కన్నులు తెరచును అనని రెండో రాజుల గ్రంథములో 6:15 నుండి 20 వరకు మనకి కనబడుతుంది. అలాగే బిలాము కన్నులు కూడా తెరచెను. బిలాము కన్నులు కూడా, బిలాము కూడా మార్గం తప్పాడు. లోకంలో ఉన్న అది సంపాదన కోసము మార్గం తప్పాడు కదండి. దేవుడు గాడిదతో మాట్లాడిచ్చాడు, దేవుడు మాట్లాడిచ్చాడు, కన్నులు తెరవబడ్డాయి. మరి సరి చేసుకున్న వాడుగా ఉన్నాడు బిలాము కన్నులు. సంఖ్యాకాండములో మనం చూద్దామండి. సంఖ్యాకాండము మన యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము మనము పరిశీలన చేసుకుందాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయము మనం చూద్దామండి. 31వ వచనము చక్కటి మాట ఇక్కడ అంటున్నాడు. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరచును గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకొని త్రోవలో నిలిచి ఉన్న యెహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా అంటున్నాడు. సాష్టాంగ నమస్కారము చేయగా చూడండి 30 వచనములో, అందుకు గాడిద, నేను నీ దానినైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుచూ వచ్చిన నీ గాడిదను కానా? నేనెప్పుడైనను నీకిట్లు చేయుట కదా అని బిలాముతో అనగా అతడు లేచెదనను. అంతలో యెహోవా బిలాము కన్నులు తెరచును. గాడిద మాట్లాడుతుండగా బిలాము కన్నులు యెహోవా తెరచును. దేవుడు వాక్యము నీతో మాట్లాడుస్తున్నప్పుడు వాక్యము నీ ఎదుట చెబుతున్నప్పుడు దేవుడు నీ పట్ల కార్యము చేస్తాడు. బిలాము కన్నులు ఎలాగో తెరవబడ్డాయో మరి నీ కన్నులు కూడా అలాగ తెరవబడాలి. ఎంతో వాక్యము మనకు వస్తుంది, సంఘములలో దేవుని యొక్క వాక్యం వస్తుంది, మనం వింటున్నాం, విశ్వసిస్తున్నాం. విన్నప్పుడు మన యొక్క జీవితం మనం పరిశీలన చేసుకుంటున్నామా? ప్రభువా, ఇంతవరకు నేను ఎక్కడైనా విరుద్ధకరంగా ఉన్నానా? నీకు విరుద్ధకరంగా ఉన్నానా? సంఘానికి విరుద్ధకరంగా ఉన్నానా? సంఘ బిడ్డలకు విరుద్ధకరంగా ఉన్నానా? కుటుంబానికి, కుటుంబంలో ఉన్న బిడ్డలకు విరుద్ధకరంగా ఉన్నానా? నీ వాక్యపు వెలుగులో నేను ఉంటున్నానా ప్రభువా? పరిశీలన చేసుకుంటున్నాను, పరిశీలన చేయి. అందుకే ఇక్కడ బిలాము కన్నులు మరి తెరవబడెను. దేవుడు బిలాము కన్నులు తెరచును. ఈరోజు దేవుని యొక్క వాక్యము నీ కన్నులు తెరిచేదానికి ఆయన తోడై ఉన్నాడు. అలాగే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు ఇంకా? మరి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు మరి ఎమ్మాయినకు వెళ్ళి రొట్టె విరిచెను, వారి కన్నులు తెరవబడెను. పునరుద్ధానుడై ఆయన చనిపోయి మూడో దినము లేపబడిన తర్వాత 40 దినములు ఆయన భూమి మీద సంచారము చేసిన తర్వాత మొదటగా ఆయన వచ్చినప్పుడు చేసిన కార్యములు మరలా ఆయన చనిపోయి మూడో దినము లేపబడిన తర్వాత మళ్ళీ ఆయన గొప్ప కార్యములు తన యొక్క ప్రవక్తలకు, తన యొక్క శిష్యులకు తెలియపరచు. తోమాకి చేయి చూపించాడు. మరి ఆ చేయికి పడిన హోల్ని డొక్కల్లో బల్లెపు పోటును ఏలు పెడితే చూస్తేనే కానీ నేను నమ్మను అనండి. మరి ఎంత గొప్ప వాక్యమోనండి. అందుకే ఇక్కడ పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ఎమ్మాయునకు వెళ్ళి రొట్టె విరిచెను, వారి కన్నులు తెరవబడినప్పుడు తోమాతో వచ్చిన ఆయనే యేసు ప్రభు అని గుర్తించి ఆయన అదృశ్యమాయను అని లూకా సువార్త 24వ అధ్యాయము 13-35 వరకులో మనకి కనబడుతుందండి. 13 నుంచి 35 వాక్యముల వరకు మనం చూడొచ్చు, వచనం వరకు. కనుకనే దేవుడు నీతో నడుస్తున్నప్పుడు నీ కన్నులు తెరవబడాలి. దేవుడు నీతో తెలియపరుస్తున్నాడు, నీ హృదయము తెరవబడుతుంది, నీ కన్నులు తెరవబడాలి. ఆయన ప్రతినిత్యము అనువాడవై ఉన్నవాడై ఉన్నాడండి. గమనిస్తామండి దేవుని యొక్క వాక్యము. ఇంకా మనం చూద్దాం, ఎన్నో విషయాలు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు యొక్క వాక్యమును ఆది అపోస్తులు ప్రకటిస్తున్నప్పుడు మరి లూదియా హృదయము కూడా దేవుడు తెరిచుడు. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 14-15 వచనములో మనం చూడండి. వాక్యము ప్రకటన చేస్తున్నప్పుడు మరి వింటున్నప్పుడు మరి హృదయాలు తెరవబడాలి. మన హృదయములు తెరవబడుతున్నాయి. ఆ లూదియా హృదయము తెరవబడింది, దైవ సేవకులకి ఆతిథ్యం ఇచ్చింది, రక్షణ పొందుకుంది. ఏమండి చూడండి, వాక్యము ఎంతో శ్రేష్టంగా దేవుని యొక్క వాక్యమును మనకి తెలియపరుస్తుంది. ఈరోజు మన యొక్క హృదయము తెరవబడుతుందా లేదా?
వాక్యం వింటున్నాం, విన్నంతసేపేనండి వాక్యము. మందిరంలో కూర్చున్నంతసేపే మన మనసు అక్కడిస్తాం. తర్వాత మన మనసు ఎటు పోతుందో మనకే అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఆ అరగంట సేపు, ఆ 2 గంటల సేపే మనం మన ఇల్లుకు వచ్చేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా మన జీవితం కొనసాగిస్తుంది. అలా ఉండకూడదు మన జీవితం. అంతము వరకు సహించిన వాడే ధన్యుడు. ఆయన యొక్క రాజ్యంలో ఉండగలుగుతాం. ఆయన చూడగలిగిన అదృష్టము నీకు కలుగుతుంది. అంతము వరకు నీ విశ్వాసం కాపాడుకోవాలి. నీ కన్నులు తెరవబడాలి. అవిశ్వాసంతో ఉండకూడదు, విశ్వాసముతో ఉండాలి. పాపములో ఉండకూడదు, పరిశుద్ధతలో ఉండాలి. శాపములో ఉండకూడదు, ఆశీర్వాదములో ఉండాలి అనే దేవుని యొక్క వాక్యం ఇస్తుంది. ఈ లూదియ స్త్రీ మరి మంచి వ్యాపారం చేసుకుంటూ ఉన్న స్త్రీ అండి ఈమె. చక్కటి మాటను మాట్లాడుతున్నారు. అప్పుడు లూదియ దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ప్రభు ఆమె హృదయము తెరిచెను. అప్పుడు పౌలు చెప్పిన మాటలు ఎందు లక్ష్యముంచెను. చూడండి, పౌలు చెప్పిన మాట ఎందు లక్ష్యముంచింది. దైవ సేవకులు చెప్పే మాట ఎందు లక్ష్యం ఉంచాలి. ఈరోజు చాలా మందికి వాక్యం అర్థం కావట్లేదు అంటున్నారు సంఘాలలో. ఎందుకు అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు. వాళ్ళ హృదయం ఎవరితో ఉందో తెలీదు. పరిశుద్ధాత్మతో ఉన్నదో లేదో అపవాదితో ఉన్నదో అర్థం కాదు. వాక్యం ఎందుకు అర్థం కాదండి? చెప్పే దైవ సేవకులు వాక్యం చెప్తున్నారు, దేవుని యొక్క ఆత్మతో నిండుకొని చెప్తున్నారు. వాళ్ళ సొంత మాటలు కాదు కదా. మన వినే వినికిడి సరిగా లేదు అనుకోవాలి. మన మనసు గ్రహించట్లేదు అనుకోవాలి. మనం చూసే చూపు సరిగా లేదు అనుకోవాలి. అలా అనుకోవాలి మనం. విశ్వాసముతో ఉన్నప్పుడు ఎవరు చెప్పిన దాన్ని అర్థం చేసుకునే వివేచనల జ్ఞానాత్మ దేవుడు నీకు ఇస్తాడు. నాయన తండ్రి అనే వారికి నా ఆత్మని ధారాళంగా ఇస్తానన్నాడు కదా, మరి ఎందుకు పొందుకోలేకపోతున్నావు? ఆ ఆత్మ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యమును నువ్వు అర్థం చేసుకుంటావు. ఇవెన్నో ప్రసంగాలు విన్నదా? ఒక్క ప్రసంగం విన్నది అపోస్తలుడైన పౌలు. ఆ ఒక్క ప్రసంగము ఆ సముద్ర తీర ప్రాంతం దగ్గర అక్కడ మరి చెబుతున్నప్పుడు మరి చక్కగా ఆమె ఆ విశ్రాంతి దినము దగ్గర మరి వాక్యం బోధించాలనే సమయం వచ్చినప్పుడు చక్కగా దేవుని యొక్క వాక్యం విన్నది కదా. మరి ఆ హృదయం తెరవబడింది కదా. ఈరోజు మన హృదయంలో తెరవబడాలంటే ఫస్ట్ మన మనసు దేవుడికి ఇవ్వాలండి. మన మనసు దేవుడికి ఇవ్వాలి. మన హృదయం దేవుడి దగ్గర సమర్పణ చేయాలి. సమర్పణ చేయట్లే, మనం ఇవ్వట్లేదు. ఏదో నామకార్థంగా వచ్చాం, కూర్చున్నాం, వెళ్ళిపోతున్నాం అనే విధానంలో ఉండవు. అలా ఉండకూడదు మన జీవితం. లూదియ హృదయము ప్రభు ఎలా తెరిచాడో మరి ఆమె వినుచున్నది. మనము కూడా విందాము. వినుట వలన విశ్వాసం, విశ్వాసమే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు అనని వాక్యం తెలియపరుస్తుందండి.
చాలా మనం గ్రహించుకునే వారు ఉండాలి. అలాగే మరి వారు లేఖనములను గ్రహించినట్లు ప్రభువు వారి కన్నులు వారి మనసు తెరచెను. చూడండి, మనసు కూడా తెరవబడాలి. ఇక్కడ లూదియా హృదయం మార్చబడింది, మనసు తెరిచింది, మరి దేవుని యొక్క వాక్యమును అంగీకరించింది. లూకా సువార్త మనము ముందుకు వెళ్దాము. లూకా సువార్త 24వ అధ్యాయము మరి 45వ వచనం మనం చూద్దాం. అప్పుడు వారు లేఖనములను గ్రహించినట్లుగా ఆయన వారి మనసును తెరచి అంటున్నాడు. లేఖనములు గ్రహించాలి ఫస్ట్. లేఖనములు గ్రహించట్లే ఈ రోజుల్లో. లేఖనములు గ్రహించేటట్లుగా మన మనసు తెరవబడాలండి. గ్రహిస్తామండి. ఈ రోజు నుండి దేవుని యొక్క వాక్యమును మనం గ్రహించుకునే వారం ఉంటాం. అలాగే ఏమంటున్నాడు అని అంటే, మరి పరలోకమందు ఒక తలుపు తెరవబడెను అంటున్నాడు. మనసు నీకు తెరవబడినప్పుడు ఇక్కడ మరి నీ కోసము పరలోకములో కూడా ఆయన ఒక తలుపు తెరుస్తున్నాడు. అది గ్రహిస్తున్నావా? నీ మనసు తెరవబడినప్పుడు పరలోకములో నీ కోసము ఆయన తలుపు తెరుస్తున్నాడు. నీకు ఇక్కడ నువ్వు మనసు మూసేసావనుకో, నీ హృదయపు ద్వారాలు మూసేసావనుకో, అక్కడ ఆయన పరలోకములో ఆయన హెవెన్లీలో మరి ఆయన యొక్క ద్వారం కూడా మూసేస్తాడు. ఆ ద్వారం మూసేసాడు అని అంటే మరి నువ్వు ఎంటర్ అయ్యేదానికి అవకాశం లేదు, నేను ఎంటర్ అయ్యేదానికి అవకాశం లేదు. కేవలం నరకానికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. అట్టి నరకానికి వెళ్లకుండా ఉండాలంటే పరలోకపు ద్వారాలు నీకు తెరవబడాలంటే ఈరోజు నీ మనసు కూడా తెరవబడాలి. లేఖనములు గ్రహించేదానికి నీ మనసు తెరవబడాలండి. ఇంకా ఏమంటున్నాడు? ప్రకటన గ్రంథము 4:1 నుండి 2 వరకు చూడండి. ఐదో విషయము, ఆకాశము తెరవబడినని స్టెఫను చెప్పెను. చూడండి, స్టెఫను మరణానికి ఎక్కబడ్డాడు, చిత్రహింసలు పొందుకున్నాడు, రాళ్లతో కొట్టబడేదానికి ఉన్నాడు. చిట్ట చివరి నిమిషంలో మరి అతని ఆత్మ దేవుడు గొప్ప చెప్పినప్పుడు ఆకాశము తెరవబడింది, ఆకాశము తెరవబడింది. ఈరోజు మన ఆయుష్ ఎంతకాలం అండి? 70 సంవత్సరములు, 80 సంవత్సరములు. ఆయాసమే, దుఃఖమే. ఎప్పుడే తిండి మంచిది కాదు. ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియని రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. అలాంటప్పుడు ఆకాశము నీ కోసం తెరవబడాలి, పరలోకపు ద్వారాలు తెరవబడాలి అనని అపోస్తుల కార్యంలో 7:44 నుండి 7:54 నుండి 56 వరకు మీరు చూడండి. ఇంకా ఆరో విషయం అంటున్నాడు, దేవుడు సౌలును పౌలుగా మార్చి వాని కన్నులు తెరవజేసెను. అనేకులు అన్యజనులు కన్నులు తెరుచువానిగా చేయుటకు ఆయనను ఒక గొప్ప పాత్రగా చేసెను. చూడండి, పౌలుని ఒక గొప్ప పాత్రగా చేశారు.
అన్ని జనుల యొద్దకు పౌలును పంపించేదానికి మరి అతని కన్నులు కూడా తెరిచినాడండి. ఇంకా ఏమంటున్నాడు? లాస్ట్ వాక్యము మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 26:12, 18 మనం చూద్దామండి. ఆ యొక్క అపోస్తులుడి యొక్క కన్నులు తెరవబడింది. అన్ని జనులకి వాక్యం అందించేదానికి, సువార్త ప్రకటించేదానికి, సువార్త వివరించేదానికి అన్ని జనుల యొద్దకు పౌలుని పంపించాడు. అందుకు సౌలుగా ఉన్న పౌల్ని మార్చినాడు దేవుడు. ఈరోజు నీ పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త జీవితానికి దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడంటే నీ ద్వారా ఏదో దేవుడి కార్యము చేయబోతున్నాడు. నిన్ను ఒక మంచి పాత్రగా దేవుడు వాడుకోబోతున్నాడు. ఒక మంచి సువార్తికుడుగా వాడుకోబోతున్నాడు. ఒక మంచి సేవకుడుగా వాడుకోబోతున్నాడు. ఒక మంచి పరిచారకుడుగా కూడా వాడుకోబోతున్నాడు. అయితే ఆయన వైపు నువ్వు చూడు. ఇంకా ఏడో విషయం, గలిలయ సముద్రము నొద్ద యేసు చెవుడు నత్తిగల వాణ్ణి స్వస్థపరచెను, చెవులు ముట్టి ఎఫ్రతా తెరవబడెను, ఎఫతా తెరవబడుము అనెను, చెవులు తెరవబడెను, నాలుక ముట్టగా మాట్లాడెను. మార్కు సువార్త 7వ అధ్యాయము 31 నుండి 37 వరకు మీరు చూడండి. చూడండి, ఈరోజు చెవులు కూడా మూసుకొని పోతాయండి ఒక్కోసారి. అదే ఏదైనా లోకపరమైన మాటలు చెప్తున్నప్పుడు వాళ్ళ చెవులు బాగా ఓపెన్ చేసి వింటారు. దేవుని మాటలు చెప్పేటప్పుడు చెవులు మూసుకొని పోతారు. ఈరోజు అంత ఇయర్ ఫోన్స్ వచ్చేసాయి కదా, అవి పెట్టుకొని సాంగ్స్ వినడం, సినిమాలు చూడడం, ఇంకా అదే ఆ ధ్యాసలో ఉంటున్నారు. అటువంటి ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యము వినేదానికి చెవులు కూడా తెరవబడాలి, మనసు తెరవబడాలి. మాట్లాడేదానికి మరి ఆయన విడిపించాడు. చెవులు వినేదానికి తెరవబడిన విధానము అక్కడ మనకి కనబడుతుందండి. దేవుడు గలిలయ సముద్రం తీరమున మరి నత్తిగల వాణిని, చెవుడు కలిగిన వాణ్ణి మరి ఆయన స్వస్థపరిచిన వాడు. చనిపోయిన లాజరును యేసు బ్రతికించెను. యేసు ప్రభు సమాధి ఇప్పటికి కూడా తెరవబడి ఉన్నదండి. ఆయన సజీవుడై వేచి ఉండెను, ఆయన సజీవుడై లేచి ఉన్నాడు, మరి బ్రతికి ఉన్నాడు, రేపు రాబోతున్నాడు యేసు ప్రభు. మరి ఇప్పటికి కూడా ప్రతి బిడ్డలు కూడా ఆయన యొక్క సమాధిని కూడా యెరూషలేము ప్రాంతంలో, హోలీ ల్యాండ్ లో చాలా మంది యాత్రికులు వెళ్ళి చూసేసి వస్తున్నారండి. దేవుడి ఆశ్చర్యమైన కార్యాలు అక్కడ. ఆయన సజీవుడై మరి స్త్రీలతో, దూతలు స్త్రీలతో పేతురు యోహానులతో చెప్పిరి. చూడండి, సమాధి యొద్దకు వెళ్ళారు. ప్రభు అక్కడ ఉన్నాడేమో, అప్పటికే లేచేశాడు ప్రభు. అంటే ఆ సమాధిలో లేడు, కానీ ఆ సమాధి ఓపెన్ అయి ఉన్నది.
అనేక మంది యాత్రికులు చూస్తున్నారు, హోలీ ల్యాండ్కి వెళ్ళి చూస్తున్నారు, మరి అన్ని జరిగిన విషయాలన్నీ తలపోసుకుంటున్నారు. ఈరోజు సజీవుడైన దేవుడు లేచి దూతలు అనేక మంది స్త్రీలకి చెప్పారు. స్త్రీలు వెళ్ళి పేతురు యోహానులతో చెప్పారు. యుగయుగములకు సజీవుడుగా ఉన్నాడు ఆయన, నిన్న నేడు ఏకరీతిగా మారని మార్పు లేని దేవుడుగా ఉన్నాడు. నీ కన్నులు తెరవబడినాయా ప్రియ సహోదరి? అవిశ్వాసిగా ఉంటే ఈ యుగ సంబంధమైన దేవత నీ కన్నులకు అంధత్వము కలుగు చేస్తాడు అవిశ్వాసిగా ఉంటే. జాగ్రత్త నేస్తమా, జాగ్రత్త దేవుని యొక్క బిడ్డ. మన మనోనేత్రములు తెరవబడాలి. అది దేవుని యొక్క వాక్యముతో తెరవబడాలి, దేవుని యొక్క కృపతో తెరవబడాలి. ఈరోజు మన మనసు, అలాగే మన యొక్క మనోనేత్రము, మన చెవులు, మన మాట, మన హృదయము ప్రతిది కూడా తెరవబడాలి. చూసాం కదా ఇప్పటిదాకా దేవుని యొక్క వాక్యం మనం విన్నాం. మరి ఈరోజు మనం తెలుసుకున్న ఎన్నో విషయాలు విశ్వసించి బలపడి మనం తెలుసుకొని ఆశీర్వదింపబడిన పిల్లలుగా ఉండాలని మీకు తెలియపరిచిన ఇట్టి వాక్యం ప్రభు మనకి వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.